నేను ఛానల్కి లైక్, సబ్స్క్రైబ్ అడగట్లా. మీ రాశి నక్షత్రాన్ని కామెంట్ చేయండి. గురువుగారికి చూపించి మీకున్న ప్రతి ఇబ్బందికి సంబంధించి వీడియో చేపిస్తా. ఓకేనా? మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఈ నెల ఇరవై తారీఖు నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. సూర్య భగవానుడు ధనుసు రాశిలోకి ఉత్తరాయణంలో ప్రవేశించడమే దీనికి కారణం. రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగో తేదీ వరకు ధనుసు రాశిలోనే ఉంటాడు. దీన్ని సంక్రాంతి అని పిలుస్తాం. సూర్యుడి యొక్క సంక్రమణం వల్ల మూడు రాశులకి విశేష భోగాలు, అశేషమైన అదృష్టం పట్టుకుంటుంది. రాజయోగం పట్టుకోవడంతో పాటు ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. ఆయా రాశుల వివరాలు తెలుసుకుందాం. మేషరాశి. పనుల్లో ఎటువంటి ఆటంకాలు ఏర్పడవు. దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. వాటి వల్ల ఇబ్బందులు కూడా ఉండవు. కలిసి వచ్చే అవకాశం కనిపిస్తోంది. అదృష్టకాలం ఇదని చెప్పొచ్చు. ప్రధానంగా రాజకీయాల్లో ఉన్నవారికి బాగుంటుందని పండితులు తెలియజేస్తున్నారు. కొత్త ప్రాజెక్టులను చేపడతారు. జీవిత భాగస్వామి నుంచి అదృష్టం కలిసి వస్తుంది. పనులన్నీ ఇద్దరి సంప్రదింపులతోనూ జరగాలని గుర్తుపెట్టుకోండి. కుంభరాశి. సూర్యభగవానుడు ఆశీస్సులతో ఈ రాశి వారు ఆర్థికంగా స్థిరపడతారు. కార్యాలయాల్లో ఉద్యోగులు కీలక బాధ్యతలు తోడవుతాయి. పనిచేస్తున్న ప్రదేశంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభం ఉంది. చేపట్టిన ప్రతి పనిలో వీరు విజయం సాధిస్తారు. ఆర్థికంగా స్థిరపడతారు. గతంలో కంటే ఇప్పుడు బలపడతారు. కర్కాటక రాశి. ధనుసు రాశిలోకి సూర్యుడు ప్రవేశించడం వల్ల ఈ రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు దక్కుతాయి. ఆకస్మిక ధనలాభం ఉంది. గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. ఆరోగ్యం కలిసి వస్తుంది. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. రాజకీయాల్లో ఉన్నవారికి కలిసి వస్తుంది. విద్యార్థుల నుంచి మంచి ఫలితాలు ఉన్నాయి. అనారోగ్య సమస్యలు కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఈ రాశుల వారికి కనిపిస్తుంది. వృషభ రాశి. వీరి కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. కొంతకాలం ఇల్లు కొనాలని ఆలోచిస్తున్న వారికి, ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇది మంచి సమయం. ఇప్పుడే నిర్ణయం తీసుకోవాలి. దాంపత్య జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ఆర్థికంగా జీవితంలో అత్యంత సానుకూలత కలిగిన సమయం అని చెప్పొచ్చు. అనేక రకాలుగా కలిసి రావడంతో పాటు ఆదాయం పెరుగుతుంది. మీనరాశి. పిల్లల వైపు నుంచి శుభవార్తలను అందుకుంటారు. కుటుంబంలో శుభకార్యం ఉంది. మంచి నైపుణ్యం కలిగిన ఉద్యోగాలు చేస్తున్న వారికి ఇది అత్యంత కలిసి వచ్చే సమయం అని చెప్పొచ్చు. ఆదాయం పెరగడంతో పాటు అన్ని వైపుల నుంచి చేతికి రావాల్సిన డబ్బు అందుతుంది. ఒక రకంగా ఈ రాశి వారికి ఇది స్వర్ణయుగం అని జ్యోతిష పండితులు అభివర్ణిస్తున్నారు. తులారాశి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి భారీ లాభాలను అందుకుంటారు. కొత్తగా పెట్టే పెట్టుబడులు దీర్ఘకాలంలో మంచి ఆదాయాన్ని ఇస్తాయి. వ్యాపారాలకు కూడా ఇది చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. మానసికంగా చాలా దృఢంగా ఉండి విజయాన్ని సాధిస్తారు. అత్యంత శుభమైనటువంటి సమయం ఇదని చెప్పొచ్చు.